Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అందరివాడు తెలుగువారి ఆత్మ గౌరవం నందమూరి తారక రామారావుకి ఘన నివాళులు. సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అని నమ్మి తెలుగువారి ఆత్మ గౌరవం ప్రపంచం నలుమూలల చాటిచెప్పిన మహానాయకుడు నందమూరి తారక రామారావు. నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా తన హృదయపూర్వక నివాళులు అర్పించిన వనపర్తి జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్. తెలుగు ప్రజల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలలోనే అధికారంలోకి వచ్చి ఎన్నో సంక్షేమ పథకాలను తెచ్చిన మహనీయుడని కొనియాడారు. మహిళలకు సమాన ఆస్తి హక్కుతో పాటు పద్మావతి మహిళా యూనివర్సిటీ రెండు రూపాయలకు కిలో బియ్యం జనతా వస్త్రాలు రైతులకు సబ్సిడీ కరెంట్ పేదలకు పక్కా గృహాలు వృద్ధాప్య పింఛన్లు వంటి సంక్షేమ పథకాలకు నాంది పలికి రాజకీయాలకు కొత్త ఒరవడి సృష్టించిన ఎన్టీఆర్ ని తెలుగుజాతి సూర్యచంద్రులు ఉన్న వరకు మరవబోదని మరోసారి స్మరించుకుంటూ గుండెల్లో ఉన్న అభిమానాన్ని చాటుకున్న నందిమల్ల అశోక్ శారద దంపతులు జిల్లా మీడియా కన్వీనర్.
తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూలల్లా చాటిన మహనీయుడు నందమూరి తారక రామారావు జన్మదినం సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఇవాళ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మిన సిద్ధాంతం కోసం ఇవాళ ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి రికార్డు స్థాయిలో తొమ్మిది నెలల కాలంలో అధికారంలోకి తెచ్చిన ఘనత నందమూరి తారక రామారావుకు దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన రాజకీయ ప్రవేశమే ఒక సంచలనం. ఆయన ప్రపంచ రాజకీయ చరిత్రలోనే ఒక చరిత్ర రాసిన మహా మహా రాజకీయవేత్త నందమూరి తారక రామారావు గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలనే నేటి రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు అనుసరిస్తున్నారని చెప్పడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆనాడు నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, అదేవిధంగా రెండు రూపాయల కిలో బియ్యం, అదేవిధంగా జనతా వస్త్రాలు, పక్కా గృహాలు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేద ప్రజలను సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, పేదవాడి నాలుగు వేలు నోట్లకు వెళ్ళినాడే నా జన్మ సార్థకమవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఇవాళ ప్రపంచంలోని అందరికీ ఆదర్శంగా నిలిచిన మహనీయుడు నందమూరి తారక రామారావుని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి పుట్టుక సూర్యచంద్రులున్నంత వరకు ఈ తెలుగు జాతి మరవదని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ.